రోమాపత్రికలో అబ్రహామును గూర్చి పౌలు రాస్తూ అంటాడు నాలుగు ఇరవై ఒకటిలో, ఆయన చేసిన వాగ్దానం పట్ల విశ్వాసముంచి ఆ విశ్వాసమును బట్టి అతడు బలపరచబడెను అన్నాడు కదండి. దేవుని వాగ్దానాల పట్ల మనకేముండాలి? విశ్వాసం ఉండాలి. ఆ విశ్వాసమే మనల్ని ఏం చేస్తుంది? బలపరుస్తుంది. వాక్యము బలపరుస్తుంది. నీ వాక్యము చేత నన్ను బలపరచుమన్నాడు. ప్రార్థన ద్వారా బలం వస్తుంది, వాక్యం ద్వారా బలం వస్తుంది, ధ్యానం ద్వారా బలం వస్తుంది కదా. అప్పుడే మనం బలవంతులంగా ఉండగలం. శరీర సంబంధమైన బలాన్ని మీరు ఎలాగైనా తెచ్చుకోవచ్చు, కానీ ఆత్మ సంబంధమైన బలం శరీర సంబంధమైన పదార్థాల ద్వారా రాదు. అది ఎలా వస్తుంది అంటే కేవలము ఇప్పుడు చెప్పుకున్న సంగతుల ద్వారానే వస్తుంది. ఉపవాసం ఉండి ప్రార్థన చేయడం వల్ల ఇంకా బలం వస్తుంది. మీరు చేస్తే అది చాలా మంచి అలవాటు. ప్రభు నలభై రోజులు రాత్రి పగలు ఉపవాసం ఉన్న తర్వాత మనం చదువుతాం, అతడు ఆత్మబలంతో, ఆయన ఆత్మబలంతో అనే మాట చదువుతాం కదండి. బలం ఉంటేనే ప్రభు పని చేయగలం. అది ఆత్మబలం ఉంటేనే, శరీర బలంతో చేయలేం. ఒకవేళ చేస్తే అది కూడా కొనసాగుతుంది, కానీ అది ప్రయోజనంగా ఉండదు, అది ఆశీర్వాదకరంగా ఉండదు. ఆత్మబలంతో చేసింది మాత్రం స్థిరంగా ఉంటుంది. రేపొద్దుడు ప్రభు ఎదుట అది నిలిచే పనిగా ఉంటుంది. శరీర బలంతో, డబ్బు బలంతో కదా, బంధు బలంతో ప్రభు పని కూడా చేయొచ్చు, సాగుద్ది. కానీ అక్కడ ఏం చేయొద్దు? నిలవదు. అగ్ని పరీక్షించినప్పుడు అదేం చేయబడుతుంది? కాల్చబడుతుంది. సరే, గుర్రము బలము గలది అనే మాట చూస్తున్నాం. అదే యోబు గ్రంథం ముప్పై తొమ్మిదో అధ్యాయం దగ్గరికి రండి, పంతొమ్మిదవ వచనం.
గుర్రమునకు నీవు బలమిచ్చుదువా? జోలు వెంట్రుకలతో దాని మెడను అలంకరించుదువా?
దాని వెంట్రుకలను కూడా దేవుడు అలంకరించినట్లు చెప్తున్నాడు.
మిడతవలె గంతులు వేయునట్లు చేయుదువా?
అది గంతులు వేసేది అన్నాడు. అదేం చేస్తుందటండి? గంతులు వేస్తుందట.
దాని నాసికారంధ్ర ధ్వని భీకరము.
దాని నాసికారంధ్రముల ధ్వని భీకరము అన్నాడు. దాని నాసికారంధ్రముల ధ్వని భీకరం. మీకు ఇక్కడ ఒక మాట చెప్పాలని ఆలోచన వస్తుంది. స్తుతించేటప్పుడు శబ్దం అనేది చాలా అవసరం. స్తుతించేటప్పుడు మీరు తక్కువగానే స్తుతించండి, నత్తిగానే స్తుతించండి, అది నొక్కి నొక్కే స్తుతించండి, ఎలా స్తుతిస్తారో నాకు అనవసరం. కానీ మీ శబ్దం అందరు గుండెలను తాకేదిగా ఉండాలి.
ఒక్క నీకు నీ ప్రక్క వాళ్ళకైతే మరి వాళ్ళు ఆమేన్ అనాలంటే దేన్ని బట్టి ఆమేన్ అనగలరు కదండి? వాళ్ళు దేనిని బట్టి అనగలరు? ఒకవేళ అంత శబ్దం నువ్వు ఇవ్వలేకపోతే లేచి నిలబడి స్తుతులు చెల్లించవచ్చు, అందరికీ వినబడేలాగా చెల్లించాలి. ధ్వని అనేది మన హృదయాన్ని ఏకం చేస్తుంది. నువ్వు పలికే మాట వారు ఆత్మను ఉజ్జీవింపపరుస్తుంది. నువ్వు పలికే మాట వారు ఆత్మ నీ ఆత్మతో కలిసిపోతుంది. యోనాతాను హృదయం దావీదు హృదయంతో కలిసిపోయింది. అదే సంఘం అంటే ఏమిటంటే నీకు నీవుగా కొనుక్కోవడం కాదు. ఒకవేళ లేచి నిలబడడం సిగ్గైతే, గట్టిగా పలకడం సిగ్గైతే మైక్ తీసి పలకండి. మైక్లో నీ శబ్దం ఎంత కావాలో అంత అదే తెస్తుంది బయటికి. నువ్వు కొనుక్కున్నా చిన్నది కూడా వచ్చేస్తుంది బయటికి. అప్పుడు నువ్వు నీకు ఆమె చెప్పాలో చెప్పక్కర్లొద్దు అందరికీ తెలుస్తుంది. నేను ఈవేళ గమనించింది ఏంటంటే సహోదరుల వైపు నుంచి ఆమెన్ అనే శబ్దం వస్తుందేమో అని గమనించాను. కానీ మరి మీకు అర్థమవక చెప్పలేదో, లేకపోతే మీరు చెప్పకూడదు అనుకున్నారో, మరి బాయ్కట్ చేశారో ఏం చేశారో నాకు తెలియదు. కానీ మొత్తం మీద ఇటు నుండి శబ్దం ఆమేన్ అనే శబ్దం గంభీరంగా రావాలమ్మ కదా. గుర్రానికి ఉన్నటువంటి ఆ నాసికారంధ్రాల నుంచి ధ్వని ఎలాగ వస్తుందంట? భీకరంగా వస్తుంది అన్నాడు. మీరు ఒకసారి ఆకాశాన్ని అడగండి, అది ప్రచురం చేస్తుంది అన్నాడు. దానికి భాష లేదు, నోరు లేదు, కానీ దేవుని మహిమను ఏం చేస్తుంది? ప్రచురం చేస్తుందండి. దేవుడు అన్నాడు, ఆకాశం ఆలకించు, భూమి చెవి. ఒకవేళ మీరు ఈ మనుషుల నోరు నొక్కితే రాళ్ళు అరుస్తాయి అన్నాడు కదండి. నీకు నోరిచ్చాడు తినడానికే కాదు, దీన్ని ప్రభు పనిని, ప్రభువుని స్తుతించడానికి. నువ్వు ప్రార్థించినా ఏదైనా సరే ఆ గంభీరత అనేది నువ్వు మొదటి నుండి అర్థం చేసుకో, ఆ అలవాటు చేసుకుంటే కదండి అది అందరికీ ఉపయోగం అవుతుంది. ఒక స్థానిక సంఘంలో జరిగిన వాస్తవం మీకు ఇంతకుముందు చెప్పే ఉంటాను. ఒక యవనస్తుడు లేచి నిలబడి స్తుతిస్తూ అతను ఒక మంచి మాట పలికాడంట. దళితుడునైనా నన్ను రక్షించినందుకు నీ స్తోత్రం ప్రభు అన్నాడంట. ఆ భావం, ఆ మాట సంఘంలో ఉన్న అందరి హృదయాలు తాకి అందరూ ఏడ్చడం ప్రారంభించారంట. ఏడ్చేశారంట ఒకసారి. అంటే వెలివేయబడిన మమ్మల్ని నీచకంగా చూస్తున్న ఈ లోకంలో మాకు విలువిచ్చి రక్షించావు ప్రభు, నీ రక్షణ మాకు విలువిచ్చింది అనే భావంతో అతడు పలకడంతో అతడు ఏడ్చేసాడంట, ప్రక్కోళ్ళు ఏడ్చేశారంట కదా. నువ్వు పలికే శబ్దం, ప్రతి మాట మరొకరు గుండెల్ని ఏం చేయాలి? తాకాలి, వారి హృదయాన్ని కదిలించాలి, మండించాలి. నువ్వు ఒక్క నిమిషమే చేయి, లేకపోతే రెండు మాటలే చేయి, కానీ అది అందరికీ అర్థం కావాలి. గుర్రానికి ఆ చక్కటి ధ్వని కనబడుతుంది. ఇరవై ఒకటి వచనం చూడండి.
మైదానంలోని తాడు నువ్వి తన బలమును బట్టి సంతోషించును.
అది సంతోషిస్తుందంట. గుర్రానికి ఏముంది? సంతోషం ఉందన్నమాట కదా. గుర్రానికి ఏముంది? ఆరాధనకి దేవుని సన్నిధికి ఎలా రావాలి? ఇదిగో ప్రజలు దేవుని సన్నిధికి వస్తావా దావీదు అని నన్ను అడిగినప్పుడు నేనేం చేస్తాను? సంతోషంతో వెళ్తాను అన్న కదండి. మీరు రండి, పెందలకాడే రండి, సంతోషంగా రండి కదా. పెందలకాడే రండి, సంతోషంగా రండి. ఆదివారం ఒక్కరోజే కాబట్టి, ఇప్పుడు ప్రస్తుతం ఆదివారం ఒక్కరోజే కాబట్టి, ఇప్పుడు కూడా కూడుకులు లేని ఉన్న రోజుల్లో లాగే ఆలస్యంగా రావడం మంచి విధానం కాదు కదా. ఆదివారం ఒక్కరోజే, అది కూడా రెండు గంటలు, దానిలో కూడా కొంచెం టైం మీరు ఖర్చు పెట్టేస్తే కదా మీరు సంతోషంగా వస్తున్నట్ట, లేకపోతే ఏదో వెళ్ళాలి కాబట్టి వస్తున్నట్ట. మీరు రాకే కదా మీ భావాన్ని తెలియజేస్తారు. ప్రభు పట్ల మీకు ఎంత ప్రేమ ఉందో, ఆయన బల పట్ల మీకు ఎంత ప్రేమ ఉందో, ఆయన సన్నిధి పట్ల మీకు ఎంత ప్రేమ ఉందో అది తెలియజేస్తుంది. ఏది? మీ రాక. ఇప్పుడు ఒకడు ఆఫీస్కి రోజు లేట్కి వెళ్తున్నాడండి. లేట్కి వెళ్తుంటే ఏం చేస్తారు? వార్నింగ్ ఇస్తారు. అయ్యా అనా, ఆహా, దానికున్న ధరలు దానికి ఉంటాయండి, మన వాళ్ళు తక్కువ వాళ్ళు ఏంటి, దానికి ఉన్న ధరలు దానికి ఉన్నాయి. వాళ్ళు ఎన్ని పెట్టమనండి కదా, ఎన్ని పెట్టినా ఏమవ్వదు. అందుచేత దేవుని సన్నిధికి సంతోషంతో రావాలి. ఇది స్థానిక సంఘానికి ఉండవలసిన అలవాటు అండి. ఇరవై రెండవ వచనం చూడండి.
అవి ఆయుధదారులను ఎదుర్కొనపోవును. అది భయం పుట్టించుదానిని వెక్కిరించి భీతి నొందకుండును.
దానికి ఏమి లేదట, దాన్ని దానికి భయం పుట్టించేదాన్ని నువ్వు వెక్కిరిస్తుందంట. దానికి భయం పుట్టించేదాన్ని నువ్వు వెక్కిరించి అది భీతి నొందదు అన్నాడు. ఆయుధదారుణ్ణి ఎదుర్కొనబోతుంది అన్నాడు. ఆయుధదారుణ్ణి ఏం చేస్తుంది? ఆడు కత్తి పట్టుకుని వస్తుంటే మనం ఏం చేస్తాం? కొట్టక్కలొద్దు, ఇటు రాయి తీస్తే చాలు పత్రికలు పట్టుకుని ఇంక ఇది చివరికి చివరి ఉంటాం మనం కదా. గుర్రానికి ఉన్న ధైర్యం ఏంటంటే ఆయుధదారుడు వస్తే దానికి ఎదురుగా వెళ్తాడు. దానికి ఏదైతే భయం పుట్టిస్తుందో ఆ భయాన్ని చూసి వెక్కిరించి భయం పొందదు అనే మాట చూస్తాం. అదండి క్రైస్తవుడికి ఉండవలసిన, స్థానిక సంఘానికి ఉండవలసిన ఆ ధైర్యం అదే. పరిస్థితుల్ని మనం ఏం చేయాలి? వెక్కిరించాలి. కష్టాలను వెక్కిరించాలి, బాధలను వెక్కిరించాలి.
అవి ఒకవేళ వస్తాయి వస్తున్నాయి అని తెలుసు కూడా దానికి మనం ఏం చేయాలి? ఎదురెళ్ళాలి. దాన్ని వెక్కిరించి భయము పొందని వారముగా ఉండాలి. అప్పుడే అది మనల్ని చూసి భయపడాలి. అంటే గుర్రానికి ఉన్న లక్షణం ఏంటంటే భయానికే భయం పుట్టిస్తుంది అనమాట. భయానికే భయం పుట్టించే లక్షణం. కష్టాలు శ్రమలు అనే వాటికి భయం రావాలి. ఎవరిని తాకాలంటే అది యోబు దగ్గరికి ఇంక రావాలంటే ఇంక రావడానికి భయపడ్డాయండి. రోగాలు కానీ బాధలు కానీ అవి ఏమి రావడానికి భయపడ్డాయి. అది వాటిని చూసి యోబు ఏం చేశాడు? వెక్కిరించాడు, భయపడలేదు. అందుకే యెహోవా ఇచ్చిన యెహోవా తీసుకున్నాడు. పౌలు గారు ఎక్కడికి వెళ్తున్నా కానీ పరిశుద్ధాత్ముడు పౌలు గారికి ఒక సంగతి చెప్పేవాడు. ఇదిగో ఇతడు యెరూషలేములో చంపబడతాడు, ఇతడికి మరణం సిద్ధంగా ఉంది అని చెప్తుంటే పౌలు గారు ఏం చేసేవాడు? ఒక మాట చదువుదాం చూడండి. అపోస్తుల కార్యము గ్రంథం పన్నెండో అధ్యాయం, క్షమించండి, అపోస్తుల కార్యము గ్రంథం అధ్యాయం చెప్తాను, ఇరవై ఇరవై ఒకటో అధ్యాయం. అగబు అనే ప్రవక్త వచ్చాడు, ప్రవచించాడు. వారందరూ కూడా ఏడుస్తున్నారు. సంగతి చూడండి, పదమూడు చదువుదాం.
పౌలు, ఇదెందుకు మీరు ఏడ్చి నా గుండె బద్దలై చేసేదెలా?
చేస్తున్నారు.
నేనైతే ప్రభువైన యేసు నామము నిమిత్తము యెరూషలేములో బంధింపబడుటకు మాత్రమే గాక చనిపోవుటకును సిద్ధముగా ఉన్నానని చెప్పెను.
నేనైతే మరణం ఉందని తెలిసినప్పుడు కూడా మరణానికి ఏం చేయట్లేదు అతను, భయపడలేదు, దాన్ని ఎక్కిరిస్తున్నాడు అన్నమాట. మీరు ఎందుకు నన్ను మీరు ఏడ్చి నా హృదయాన్ని బద్దలు కొడుతున్నారు కదా, నేను ప్రభు అయిన యేసుక్రీస్తు నిమిత్తం ఏం చేయబడ్డానికి, మరణం పొందడానికే వెళ్తున్నాను అన్నాడు. షద్రకు మేషాకు అబేద్నెగోలు అగ్ని ఎదురుగా ఉన్నా కానీ దానిని ఎక్కిరించారన్నమాట. భయపడలేదు, ఎక్కిరించారు. రాజును కూడా ఎక్కిరించారు. నువ్వు ప్రార్థిస్తే సింహాల గుహ ఉంది అని చెప్పినప్పుడు ఆ శాసనాన్ని ఏం చేశాడంటే వెక్కిరించాడు కదా. భయము పుట్టించే వాటికే భయం పుట్టించారు ఆ రోజుల్లో వారు. ఇప్పుడు మనం భయం పుడతాది, ఇంకా ఇంకా బీజేపీ వాళ్ళు ఏదో చేస్తారని ముందే ఊహించుకుని మనం ఇక్కడ ప్రార్థన చేసేస్తాం. ఎంత విచిత్రంగా తయారంటే ఇప్పుడు అయ్యో బీజేపీ ప్రభుత్వం వచ్చేస్తుందండి, ఇంక క్రైస్తవులు కష్టాలు ఆడు రాలేదు, ఇంకా ఆడేమో ఏం కష్టాలు పెట్టలేదు, అప్పుడే ఇక్కడ ఊహలు వార్తలు, లేనిపోని మాటలు, లేనిపోని భయాలు పుట్టించడం. ఇక అంత ఇంకేముంది, క్రైస్తవులు అందరూ మోకరం చేయడం, ప్రార్థన చేసేయడం. వాళ్ళ మారు మనసు కోసం ప్రార్థన చేస్తారు, మన మారు మనసు కోసం మనం చేస్తాం. వాళ్ళకు మారు మనసు కావాలంట, మనం మాత్రం మారం కదా.
భయము పుట్టించేదానికే భయం పుట్టించే లక్షణం. ఒక స్థానిక సంఘం ఇక్కడ ఉందంటే ఈ స్థానిక సంఘాన్ని బట్టి చుట్టింపులు ఏముండాలి? భయం ఉండాలి. చుట్టింపులు ఏముండాలి? భయం ఉండాలి. ఫలానా స్థానిక సంఘం ఏ పరిస్థితి అయినా ఏ కష్టమైనా పలానా సహోదరి పలానా సహోదరుడు ఎదుర్కొంటాడు, తాను కదలడు, భయానికి భయపడడు అనేటువంటి సాక్ష్యం మనం కలిగి ఉండాలి. దానివలన ఎవరికి మహిమ కలుగుద్ది? దేవునికి మహిమ కలుగుద్ది, మన యజమానుడికి మహిమ కలుగుతుంది. ఆ గుర్రాలు అలాంటివి కాబట్టే ఫరోకి ఏమొస్తుంది? పేరు వస్తుంది. ఆ ప్రియుడు ఎవరిని పొగుడుతున్నాడు? ఇదిగో నా ప్రియురాల, ఫరో రథస్వములతో నిన్ను పోలుస్తున్నాను. ఆ రథాల యొక్క యజమాని ఎవరు? ఫరో. వాడు పెంచుతున్న విధానం, వాటిని సిద్ధపరుస్తున్న విధానం అలాగుంది మరి కదా. దానికి బాగా పెట్టుబడి పెట్టి బలంగా పెంచుతున్నాడు, దిట్టంగా పెంచుతున్నాడు, ధైర్యంగా ఉండేలా పెంచుతున్నాడు. అంటే వాటికి ట్రైనింగ్ ఇస్తున్నాడు అనమాట. అందుకని అనేక దేశాల నుండి వచ్చి ఏం చేస్తున్నారు? పౌలు అంటాడు, మీ ద్వారా సువార్త అకయలోను కదా మాసిదోనియాలోను ఏం చేస్తుంది? మ్రోగుతుంది అంతే అండి. ఫరో రథాలు అంటే చుట్టుపక్కల దేశాలు అన్నిటికీ ఏం చేస్తున్నా? అబ్బా కొనుక్కోవాలండి, ఆ గుర్రాలను కొనుక్కోవాలండి. సువార్తకు మనల్ని పిలవాలి జనాలు. పలానా ఆయన రావాలండి, వాక్యం చెప్పాలండి, సువార్త చెప్పాలండి, పలానా ఆయన రావాలండి, మాకు పాట పాడాలండి అని మనల్ని ఏం చేయాలి? కోరుకోవాలి. కోరుకోవాలంటే నీకు బలం ఉండాలి, నువ్వు నిలవగలిగిన వాడు అయి ఉండాలి. వాడబడాలి అంటే నువ్వు సాధన చేయాలి మొదట కదా. భక్తిని సాధనం చేయాలి, పాటను సాధనం చేయాలి, పరిశుద్ధతను సాధనం చేయాలి. వారు భయానికే భయం పుట్టించేవారుగా ఉంటారు. ప్రియులారా, మరణానికి భయపడని భక్తులు.